అందరికీ నమస్కారం. ప్రతి వ్యక్తికి పుట్టుకతో జ్ఞానం ఉంటుంది, పుట్టుకతో కొన్ని గుణాలు వస్తాయి, అదే గుణాలు లక్షణాలు వస్తాయి. తర్వాత అతడు కుటుంబం ద్వారా, సమాజం ద్వారా, విద్యాలయం ద్వారా కొన్ని గుణాలు, జ్ఞానాన్ని, కొన్ని లక్షణాలు అలవాటు చేసుకుంటాడు. దాని ద్వారా అతడు సమాజంలో ఉన్నత స్థితికి చేరుతాడు. ఇది ఒక ప్రాసెస్, మామూలుగా విషయం. ఈ సందర్భంలో కొన్ని సామాన్య గుణాలు, ట్రైట్స్ అనుకున్న అవి సామాన్య గుణాలే, కానీ ఆ సామాన్య గుణాలను మనం జీర్ణించుకుంటే మనం చాలా ప్రతిభావంతులుగా ఎదుగుతాం. ఆ సామాన్య గుణాల్లో చాలా ఉంటాయి. సామాన్య గుణాలు ఒక సామాన్య గుణం అంటే ఫస్ట్ది మనం చెప్పుకుందాం ఏమిటి? Common sense. Common sense అంటే ఏమిటి? ఇంకిత జ్ఞానం, సామాన్య జ్ఞానం. అంటే సామాన్య జ్ఞానం అంటే ఏంటి? మనం నిప్పు ముట్టుకుంటే చేయగలుగుతుంది, నీళ్ళల్లో లోతుగా వెళ్ళామంటే మునిగిపోతాం, మరణిస్తాము. తర్వాత ఇంకా కరెంట్ ముట్టుకుంటే షాక్ కొడుతుంది. ఇవన్నీ ఏంటి? సామాన్య గుణాలు ఇవన్నీ. కానీ ఈ సామాన్య గుణాలే మనం డిఫరెంట్ సిచ్యువేషన్లో మనం అప్లై చేయడం వలన మనకి దాంట్లో కొన్ని మంచి కొన్ని ప్రాబ్లమ్స్ నుంచి బయటపడతాము. అంతేకాకుండా కొంచెం నష్టాన్ని కూడా తగ్గించుకుంటాం. అందువల్ల ఫస్ట్ కామన్ సెన్స్ మనకి ఉండాలి. ప్రతి విషయంలో కామన్ సెన్స్ ఉండాలి. తర్వాత ఏంటి? Civic sense. Civic sense అంటే పౌరజ్ఞానం, సామాజిక జ్ఞానం. అది సామాన్య జ్ఞానం, ఇది సామాజిక జ్ఞానం. అంటే సమాజంలో ఎలా జీవించాలి, సమాజంలో ఎలా ఉండాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎవరితో ఎలా మాట్లాడకూడదు, ఇవన్నీ కావాలి సమాజంలో. మనం రోడ్డు మీద ఎలా వెళ్ళాలి, రోడ్డు మీద ఇవన్నీ ఏంటి మనం సమాజంలో ఎలా నివసించాలనే దాని మీద వస్తుంది. ఇప్పుడు ఉదాహరణకు రోడ్డు మీద మనం వెళ్తుంటాం, బండి మీద వెళ్తాము, వెహికల్ మీద లెఫ్ట్ హ్యాండ్ సైడ్ నుంచి డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళాలి. రోడ్డు మీద వెళ్ళేటప్పుడు మనం అసభ్యకరమైన దుస్తులు ధరించకూడదు, మంచి దుస్తులు ధరించాలి. కొంతమంది స్టూడెంట్ చూడండి, బైక్ ఏదో కొత్త బైక్, కొత్త మోడల్ బైక్ వెరీ స్పీడ్గా వెళ్ళిపోతారు, 120, 150. అక్కడ ఏమవుతుంది ఏమవుతుంది అనేది కూడా ఆలోచించరు.
ఇవన్నీ ఏంటి మనకి దేనికి వస్తాయి? మనకి సివిక్ సెన్స్లోకి వస్తాయి. అలాగే రోడ్డు మీద మాట్లాడుకుంటూ వెళ్ళొచ్చు, లైట్గా నవ్వుకోవచ్చు. కానీ గట్టిగా అరుపులు కేకలు పెట్టుకుని ఇవన్నీ ఏంటంటే మనకి మిగతా వాళ్ళని ఇబ్బంది పెట్టేలా ఉంటాయి, సమాజంలో మిగతా వ్యక్తులు ఇబ్బంది. అందువల్ల మనకి ఏంటి ప్రాపర్గా సివిక్ సెన్స్ ఉండాలి. అదే common sense, civic sense, manners. Manners అంటే సభ్యత. సభ్యత అంటే ఏమిటి? ఇప్పుడు ఎవరైనా రోడ్డు మీద వెళ్తున్నారు, మన ఇంటికి వస్తారు, మన ఇంటికి కుర్చీలో కూర్చున్నాం, వెంటనే మీకు ఏం కావాలి సార్, బెల్ల కొడతారు, బెల్ల తలుపు తీసి ఏం కావాలి సార్ మీకు, ఎవరైనా అడ్రస్ అడగవచ్చు, ఏదైనా విషయం అడగచ్చు. గౌరవంగా వాళ్ళకి సమాధానం చెప్పాలి. ఇంకా తెలిసిన వాళ్ళు ఉంటే మన ఇంటికి వస్తే కూర్చోండి, మంచిని తాగుతారా అని అడగాలి. అలాగే మనం ఎవరినైనా కలవడానికి వెళ్ళామనుకో, ప్రిన్సిపాల్ గారినో లేకపోతే ఏదైనా ఆఫీసర్నో మనకంటే హయ్యర్ అథారిటీని వెళ్తే may come in sir అని వాళ్ళని రిక్వెస్ట్ చేసి లోపలికి వెళ్ళాలి. ఇవన్నీ అంటే మనకి సభ్యత గల సమాజంలో నేర్చుకున్న విషయాలు. అలాగే మనం ఎవరి దగ్గర, తల్లిదండ్రుల దగ్గర కానీ ఉపాధ్యాయుల దగ్గర కానీ కూర్చునేటప్పుడు కాలు మీద కాలు వేసి కూర్చోకూడదు, కొంచెం ఒబీడియంట్గా కూర్చోవాలి. ఇవన్నీ సభ్యత. ఈ సభ్యత, ఈ కామన్ సెన్సు, ఈ సివిక్ సెన్సు, ఇవి కాక టైం సెన్సు, సమయపాలన చాలా ఇంపార్టెంట్. నువ్వు ఎవరైనా నీకు టైం ఇచ్చారు, పలానా టైం వచ్చి కలవయ్యా అని, ఆ టైంకి వెళ్ళాలి. డాక్టర్ అవ్వచ్చు, లేకపోతే ఇంకో వ్యక్తి అవ్వచ్చు, హయ్యర్ అథారిటీ అవ్వచ్చు, ఎవరైనా ఆ టైంకి వెళ్ళాలి. అలాగే మనం ఒక టైం ఇచ్చి ఆ టైంకి మనం అవైలబిలిటీ ఉండాలి. ఈ విధంగా అప్పుడు వల్ల అతని టైం వేస్ట్ అవ్వదు, మన టైం వేస్ట్ అవ్వదు. మనకి టైం, ఆ టైం ప్రకారం మన పనులు అనేవి అవుతాయి. ఇలాగా ఇవన్నీ ఏంటంటే మనకి పైకి కనబడే చిన్న విషయాలే అనుకుంటాం. ఈ చిన్న విషయాలే మనకి చాలా ప్రతిభావంతులుగా చేస్తాయి. అలాగా నువ్వు టైం ప్రాపర్గా ఫాలో అయ్యావనుకో, నీకు నీ ప్రొడక్టివిటీ పెరుగుతుంది. నువ్వు టైంను శుభ్రంగా కరెక్ట్గా ఉపయోగించుకుని వేస్ట్ కాకుండా నీ ప్రొడక్టివిటీ పెరుగుతుంది. నువ్వు సమాజంలో సభ్యతగా ఉన్నావు అనుకో, నీకు గౌరవం పెరుగుతుంది. ఏదైనా పనులు ఉంటాయి, నీకు తొందరగా పూర్తవుతాయి. అలాగే విధంగా కామన్ సెన్స్ ఉన్నాయనుకో, చిన్న చిన్న విషయాలు మనకు నష్టం జరిగినా ఆ నష్టం తక్కువైనా జరుగుతుంది, అతను నష్టం లేకుండా జరుగుతుంది. అవలే అదేవిధంగా సివిక్ సెన్స్ ప్రాపర్గా ఉన్నాయనుకో, మనం ఫాలో అయ్యామనుకో, మన అక్కడ కూడా మనకి ఏమిటంటే మనకి గౌరవం లభిస్తుంది, కొన్ని అవాంతరాలు కూడా జరగకుండా ఉంటాయి. ఈ విధంగా అలాగే నేను చెప్పిన ఈ నాలుగే కాదు, ఇంకా అలాంటివి చాలా ఉంటాయి. మీరు కొంచెం అర్థం చేసుకోండి, మీరు అర్థం చేసుకోవాలి. అలాగే ముందర ఏమిటి, పెద్దవాళ్ళు మనం అర్థం చేసుకొని మనం జీర్ణించుకుని మనం పిల్లలకు చెప్తే పిల్లలు కూడా ఫాలో అవుతారు, సమాజం కూడా ఉన్నత స్థితికి చేరుకుంటుంది. ప్రతి వ్యక్తిలో ఉన్న ఇన్నర్ టాలెంట్ పైకి వస్తుంది. అందరికీ నమస్కారం, ధన్యవాదాలు.